మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ఏదైతే పంచాయతీ రాజ్ ఉందో దానికి సంబంధించి ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి బడ్జెట్తో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సప్లై మొక్కలు రైతుకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా సద్వినియోగం చేసుకొని మొక్కల్ని దాన్ని సమృద్ధిగా పెరగడం కోసం దృష్టి పెట్టి చేసుకున్నట్టయితే రైతు కూడా బాగుంటాడు. ఆ రైతు ఆ కుటుంబాన్ని కూడా పోషించుకోవడానికి ఒక మంచి అవకాశం. కాబట్టి మీకు ఏదైతే కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకి ఇటువంటి మంచి అవకాశం కల్పిస్తూ రైతులకు ముందుకు తీసుకెళ్లే బాటలో ముందంచులో ఉన్నారనేది మనందరం రైతులు గుర్తు పెట్టుకోవాలని మంచి అవకాశం. కాబట్టి మీరు వాటిని దృష్టి పెట్టి పెంచుకోవాలి కంపల్సరీ. అంటే ఇచ్చేసారు మొక్కలు వేసేసుకున్నాము ఇక పట్టించుకోకూడదు, ఏదో డబ్బులు వస్తాయనే క్రమంలో కాకుండా వాటిని పెంచుకొని దాని నుంచి ఆదాయాన్ని పొందే రీతిగా రైతు ముందుకెళ్ళాలని మీ అందరినీ కోరుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రైతు మీకు ఎన్ని మొక్కలు ఇచ్చారో ఆ మొక్కలు తీసుకొని వెళ్ళడానికి మంచి అవకాశం అని మీ అందరికి తెలియజేసుకుంటూ మీకు అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు. దాన్ని కూడా మనకి ఇవ్వాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే మీ ద్వారా వచ్చినటువంటి మొక్కలు కాబట్టి మన సొంత సొమ్ము కాదు కాబట్టి రైతుకి ముందుకు తీసుకెళ్లే బాటలో మనం ముందుకెళ్ళడమే మంచి అవకాశం. ఇంకొకరు రండి, ఇందాక ఒకరే తీసుకున్నా ఇంకొకరు వస్తే తను వస్తావా?
మరి కారోడు గిన్నె తెమ్మంటే కానా?
ఇలా రండి.